రేపు ఎల్లుండు చైనాలో జరగబోయే ఈ ఎస్సీఓ సమ్మిట్కి ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తుంది. నరేంద్ర మోదీ గారు కూడా నిన్న ఈ రోజు జపాన్లో పర్యటించేస్తారు. ఈ రోజు రాత్రికి ఆయన చైనా వెళ్ళిపోతారు. ఈ రోజు రాత్రికి అక్కడికి వెళ్ళిపోయి అక్కడ రేపు ఎల్లుండు పర్యటిస్తారు తియాన్జిన్లో. పైగా సమ్మిట్లో పాల్గొంటారు, ఎస్సీఓ సమ్మిట్లో. ఇప్పుడు ఇది ప్రపంచం మొత్తం కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. రెండు అతిపెద్ద దేశాలు, ప్రపంచంలోనే ఎక్కువ జనాభా కలిగిన దేశం భారతదేశం, రెండో స్థానంలో చైనా. ఇప్పుడు అలాగే జీడిపిలో రెండవ స్థానం చైనా ఉంది, నాలుగవ స్థానంలో భారత్ ఉంది. ఇలాంటి పెద్ద దేశాలు రెండు కలవబోతున్నాయి. ఇంతకుముందు చైనాకి భారతదేశానికి ఎడబాటు ఎక్కువ. పైగా గత 6 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఇంకా ఆ ఎడబాటు ఎక్కువైంది. ఎందుకంటే గలహాన్ లోయలో జరిగినటువంటి ఉద్రిక్తత పరిస్థితులు, సరిహద్దు పరిస్థితులు, ఇంకా అక్షయ్ చిన్కి మనకి చాలా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య ఇలాంటిది ఇప్పుడు ఈ సమ్మిట్ రావడం, ట్రంప్ సుంకాలతో విరుచుకుపడడం ఈ దేశాలు ఏకమవ్వడానికి ప్రధాన కారణం. అందుకే ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఈ సమ్మిట్ కోసం చూస్తుంది. పైగా పెద్ద నేతలు, చాలా పవర్ఫుల్ నేతలు మోదీ, జిన్పింగ్, పుతిన్ లాంటి వ్యక్తులు కూడా ఇక్కడ కలుస్తున్నారు. దీనివల్ల కూడా చాలా పెద్ద ప్రాధాన్యత ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన రేపు చైనా వెళ్ళడానికి ముందే ఇప్పుడు చైనా రాయబార కార్యాలయం ఒక ఫోటోని పోస్ట్ చేసింది. అదే మన వినాయక ప్రతిమని. ఆ వినాయకుడి ఫోటో ఇప్పటి నుంచి కాదు, కొన్ని శతాబ్దాల నుంచే భారత్ చైనా మధ్య అనేక సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయని నిరూపించడానికి ఈ ఫోటో అనేది ప్రతీకగా నిలుస్తుందంటూ ఇటు ఇరువైపులా దౌత్య కార్యాలయాలు అయితే ప్రకటించాయి.